Welcome to Neti Charitra News channel.
నాయకులైనటువంటి శ్రీ ముకులేశ్వర రెడ్డి గారు, జిల్లా అధికార ప్రతినిధి శ్రీ తరిగొండ గంగాధర్ గారు, పట్టణ అధ్యక్షులు యాగ ఉదయ్ కుమార్ గారు, మరి బీజేపీ కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షులు లింగం గారు, రైతు నాయకులు చిట్టి బాలన్న గారు, తేలోదన్న గారు, ఆర్ రాజేశ్వర్ గారు, వీళ్ళు ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ని ఉద్దేశించి మన మురళీకృష్ణ గారు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
పత్రికా సోదరులకు నా హృదయపూర్వక నమస్కారములు. గతంలో శాసనసభ ఎన్నికల కంటే ముందు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో భాగంగా ఓట్ల కొరకు నానా హామీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారానికి వచ్చిందంటే బడుగు బలహీన వర్గాల వారి ఆశీర్వాదంతో, ముఖ్యంగా రైతుల ఆశీర్వాదంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని చెప్పక తప్పదు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాల ప్రజల నడ్డి విరిచే, రైతుల నడ్డి విరిచే ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తూ ఉంది. ఈరోజు గతంలో మీరు హామీ ఇచ్చినట్టు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. మున్నూరు కాపు కార్పొరేషన్ కానివ్వండి, పద్మశాలి కార్పొరేషన్ కానివ్వండి, మీరు బడ్జెట్లో సున్నా నిధులు ఇవ్వడం జరిగింది. రాజకీయ లబ్ధి కొరకు, రాజకీయ నిరుద్యోగాన్ని భర్తీ చేసుకోవడం కొరకే మీరు ఆ విధంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంతం వ్యవసాయంలో, వ్యవసాయం పండించడంలో చాలా ఆ మెలుకైన రైతులు మన ప్రాంతంలో ఉన్నారు, చైతన్యవంత రైతులు ఉన్నారు. ఇది అందరికీ తెలిసిందే. ఏదైతే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టు రైతు రుణాలను మీరు మాఫీ చేస్తానన్నారు, లైన్ కట్టి మరి రుణాలు తీసుకోమని చెప్పారు. కాబట్టి రైతులందరూ రుణాలు తీసుకున్న తర్వాత మీరు ప్రభుత్వాలకు వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు రుణాలు మాఫీ చేయడంలో విఫలమైందని చెప్పక తప్పదు. ఏదైతే బ్యాంక్ అధికారుల నివేదిక ప్రకారం యాభై వేల యాభై వేల కోట్ల కోట్ల నిధులు అవసరం ఉంటే మీరు తూతు మంత్రంగా పద్దెనిమిది వేల కోట్ల నుంచి ఇరవై కోట్ల వరకు రుణాలు మాఫీ చేసి దాదాపు వంద మంది రైతులు రుణాలు తీసుకుంటే ఒక ముప్పై శాతం వరకు రైతులకే మీరు రుణాలు మాఫీ చేయడం జరిగింది. ఇది సరైన చర్య కాదని ఈరోజు రైతులు ఐక్యకారణ కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉంటే, కలెక్టర్లకు మెమోరాండం ఇస్తా ఉంటే మీరు అరెస్టు చేయడం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. మొన్న మధ్యనే మనం చూసినాం ఈ ప్రాంత సమైక్య రాష్ట్రంలో. కాబట్టి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవనీయులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి భారతీయ జనతా పార్టీ ద్వారా, భారతీయ కిసాన్ మోర్చా ద్వారా మేము ఒకటి మేము చెప్తా ఉన్నాం. మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఇచ్చిన హామీను ఇచ్చిన హామీలను మన రైతు రుణాలను ఖచ్చితంగా మాఫీ చేయాలా. ఏదైతే రైతు భరోసా కింద మన పెట్టుబడి కింద సహాయం చేస్తామన్నామో ఇప్పటికి రెండు పెట్టుబడుల కింద మీరు సహాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, చేయలేదు. కాబట్టి మీరు రేవంత్ రెడ్డి గారికి ఒక ముఖ్య సలహాదారుడుగా, వ్యవసాయ ముఖ్య సలహాదారుడుగా మీరు రేవంత్ రెడ్డి గారికి చెప్పి మీరైనా కానీ ఈ రుణాలను మాఫీ చేయాలని మేము మీకు విన్నవించుకుంటున్నాం. లేని పక్షంలో మీరు ఈ రుణాలు మాఫీ చేసి రైతు పక్షపాతిగా మీరుంటారా, రైతు వ్యతిరేకలుగా ఉంటారా, అది మేము మీకు వదిలేస్తున్నాం. ఒకవేళ చేయని పక్షం ఏదైతే భారతీయ జనతా పార్టీ, భారతీయ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో రైతులకు మద్దతు తెలుపుతూ ఆందోళనకు దిగుతామని మేము హెచ్చరిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
జై జవాన్. రూపాయలు మద్దతు ధర వెయ్యి రూపాయలు పెరగడం జరిగింది. పది సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచిన ఘనత భారతీయ జనతా పార్టీ. చెప్పేది చేసేదంతా కూడా భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను ఈ రకంగా పత్రికా ముఖంగా మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ యొక్క కాంగ్రెస్ నాయకులకు ఏమాత్రం రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున, ఈ రైతాంగం తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చైనా కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు ఉద్యమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
Thanks for watching. Like, share and subscribe.